కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటండి, ఈ ఇజ్రాయెల్ యొక్క యాకోబు యొక్క 12 మంది కుమారులలో ఏమండి ఒకగా ఒక కుమారుడైన దాను. ఈ దాను గోత్రం గురించి కానీ మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు ఆదికాండము 30వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలలో మనకు ఈ దాను యొక్క గోత్రం గురించి, రాహేలు అతనికి దాను అని పేరు పెట్టెను అన్నమాట మనకు అక్కడ కనబడుతూ ఉంది. చూడండి, ఆదికాండము 30వ అధ్యాయము, ఆదికాండము 30వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు మనము చదువుకుందాం.
తన దాసి అయిన
తన దాసి అయిన
బిల్హాను
బిల్హాను అతనికి భార్యగా ఇచ్చెను.
యాకోబు ఆమెతో పోగా,
యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను.
బిల్హా కుమారుని కనెను. అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చెను,
అప్పుడు రాహేలు, నాకు దేవుడు తీర్పు తీర్చెను, ఆయన నా మొర విని నాకు కుమారుని దయచేసెను,
ఆయన నా మొర విని నాకు కుమారుని దయచేసి అతనికి దానని పేరు పెట్టెను.
అతనికి దాను అను పేరు పెట్టెను. చాలండి. ఈ చదవబడిన ఈ లేఖన భాగంలో మనం చూసుకున్నట్లయితే యాకోబు గారి యొక్క కుమారుడు ఈ దాను. ఈ దాను అను పేరుకు అర్థము కానీ మనం కానీ ఆలోచన చేసినట్లయితే మనకిక్కడే కనబడుతుంది, దేవుడు నాకు తీర్పు తీర్చి ఉన్నాడు. ఏమండి, దేవుడు ఏం చేశాడంట? తీర్పును తీర్చి ఉన్నాడు. కాబట్టి ఈ దాను అను పేరుకు అర్థమేమనగా న్యాయమూర్తి, లేదా నిరూపింపబడినవాడు, లేదా దేవుడు నాకు తీర్పు తీర్చాడు. స్తోత్రం, హల్లెలూయా. అయితే బైబిల్ గ్రంథంలో మనం కానీ ఈ దానుగోత్రం గురించి కానీ మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే కొత్త నిబంధన కాలంలో ఏమండి, తప్పిపోయిన కుమారుడు గురించి మనం అందరికి కూడా మనకు పరిచయమైన లేఖన భాగమే, తప్పిపోయిన కుమారుడు. అలాగే ఈ యొక్క యాకోబు గారి యొక్క కుమారులలో ఈ దాను యొక్క గోత్రము కూడా ఏం చేయబడిందంటే తప్పిపోయినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతూ ఉంది. ఏమండి, ఈ దాను గోత్రం కూడా ఏమైందంట, తప్పిపోయిన గోత్రంగా ఎంచబడింది. ప్రకటన గ్రంథము మనం చదువుకున్నట్లయితే ప్రకటన గ్రంథంలో 7వ అధ్యాయము, అదేవిధముగా యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయములో ఇజ్రాయెల్ యొక్క భవిష్యత్తు పునరుద్ధారణ గురించి అక్కడ చెప్పబడిన ఆ వచనాలలో ఈ దాను గోత్రము గురించి యొక్క ప్రస్తావన అక్కడ ఏమైందంట లేకుండా పోయింది. దాని గల కారణాలు ఏంటి? ఈ దాను ఎందుకు తప్పిపోయిన వాడుగా ఎంచబడ్డాడు? ఎందుకు ఈ దాను గోత్రం అనేది తప్పిపోయింది అన్న విషయాన్ని కానీ మనం కానీ క్లుప్తంగా కానీ మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే చూడండి, మొదటగా ఈ దాను ఎటువంటి వాడో మనకు కనబడుతూ ఉంది. ఏమండి, అతడు గురించి యాకోబు తన తండ్రి గారు ఏమని సాక్ష్యమిస్తున్నాడంటే చూడండి, ఆదికాండము 49వ అధ్యాయము, ఆదికాండము 49వ అధ్యాయము 16, 17 వచనాలలో యాకోబు తన కుమారుడైన దాను గురించి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె
దాను ఇశ్రాయేలీయుల గోత్రికుల వలె
తన ప్రజలకు న్యాయం తీర్చు.
తన ప్రజలకు న్యాయము తీర్చును.
దాను త్రోవలో సర్పముగాను
దాను ఎట్లా ఉన్నాడంటే త్రోవలో సర్పముగాను
దారిలో కట్లపాముగాను ఉండును.
దారిలో కట్లపాముగాను ఉండును.
అది గుర్రపు మడిమెను కరుచును.
అది గుర్రపు మడిమలను కరుచును.
అందువలన ఎక్కువాడు వెనుకకు పడును.
అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. చాలండి. ఇక్కడ ఈ దానును గురించి తన తండ్రి అయిన యాకోబు వారిని 12 గోత్రాల ఆ యొక్క కుమారులను దీవిస్తూ దీవిస్తూ దాను గురించి ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, దాను ఎటువంటి వాడంట? సర్పము వంటి వాడు. ఎటువంటి వాడంట? కట్ల పాము వంటి వాడు. ఈ దాను ద్వంద్వ స్వభావాన్ని కలిగిన వ్యక్తిగా ఉన్నాడని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఏమన్నాడంటే ఈ దాను అంటే ఇశ్రాయేలు యొక్క గోత్రాలలో ఒకని వలె ఏంటంట తన ప్రజలకు తీర్పు తీర్చే వ్యక్తిగా, అంటే ఒక నాయకత్వపు వాగ్దానాన్ని పొందుకున్న ఈ దాను చివరికి ఏమైపోయాడండి? తప్పిపోయిన వాడుగా ఉన్నాడు.
ఏంటంట, ఆయా 12 గోత్రాలలో లెక్కించబడిన వ్యక్తిగా ఈ దాను ఎలాగా మార్చబడ్డాడో దాని గల కారణాలేంటో క్లుప్తంగా ఈ పునరుద్ధాన దినాన్ని మనము కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే సంఖ్యాకాండము 1వ అధ్యాయము 49వ వచనంలో, సంఖ్యాకాండము 1వ అధ్యాయము 49వ వచనంలో ఈ దాను గోత్రం యొక్క లెక్క మనకు కనబడతా ఉంది.
నీవు లేవి గోత్రమును లెక్కింపకూడదు.
నీవు లేవీ గోత్రములను నీవు లెక్కింపకూడదు,
ఇశ్రాయేలీయుల మొత్తమునకు
ఇశ్రాయేలీల మొత్తమునకు
వారి మొత్తమును చేర్చకూడదు. నీవు సాక్ష్యపు గుడారం మీదను దాని ఉపకరణములన్నిటి మీదను దానిలో చేరిన నాటనన్నిటి మీద వాటన్నిటి మీదను లేవీయులను నియమింపుము.
38వ వచనంలో మనం కానీ చూసుకున్నట్లయితే, దానుపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబంలో 20 ఏళ్ళు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళిన వారి సంఖ్య తెలియచేయగా దాను గోత్రములో లెక్కింపబడిన వారు 62,700 మందైరి.
పై ప్రాయం కలిగి
స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, ఎంతమంది ఇక్కడ లెక్కించబడ్డారంట? 60 ఏండ్లు. ఏంటండి, 62,700 మంది. ఈ 62,700 మంది ఏంటంట చివరికి ఏమైపోయారు? లెక్క లేకుండా పోయారు, లెక్కించకుండా పోయారు. తప్పిపోయిన జనాంగంగా వీరు మార్చబడినట్లుగా మనకి లేఖన భాగంలో మనకు కనబడుతున్నారు. స్తోత్రం, హల్లెలూయా. దానికి గల ప్రధాన కారణం గురించి కానీ మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే మొట్టమొదటి కారణం ఏంటంటే ఈ విగ్రహారాధన. ఇశ్రాయేలు యొక్క ప్రజలలో విగ్రహ ఆరాధన సంబంధించిన నూతన ఆరాధన క్రమాలను ప్రవేశపెట్టింది ఈ దానుగోత్రపు వారే. ఏమండి, ఈ దానుగోత్ర ప్రజలు ఆ యొక్క బంగారపు యొక్క దూడలను చేసుకొని యెరోబాము యొక్క బంగారు దూడను, ఇశ్రాయేల్ రాజ్యము విడిపోయినప్పుడు రాజైన యెరోబాము 2 బంగారపు దూడలలో ఒక దానిని దాను నగరంలో ఉంచాడు.
ఏమండి, అయితే ఈ దాను నగరంలో ఉంచినప్పుడు వీళ్ళేం చేశారంటే అధికారికంగా దానుయే మాకు దేవుడు అని చెప్పేసి దేవునికి ఇవ్వవలసిన ఆరాధనను మహిమను ఈ దాను గోత్రపు ప్రజలు ఏం చేశారంటే ఏదంట ఏమండి, తప్పుడు యొక్క ఆరాధన కేంద్రాన్ని వారు స్థిరపరిచినట్లుగా మనకు మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 28 నుంచి 30 వచనాల్లో మనకు కనబడుతూ ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశారంట? తప్పుడు యొక్క ఆరాధన క్రమాన్ని వారు ప్రారంభించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. అవును, మరి ఇవి దాను తప్పిపోవడానికి ఈ దాను గోత్రపు యొక్క ప్రజలు ఏమండి వారు తొలగిపోవడానికి ప్రప్రథమైన కారణం ఏంటంట విగ్రహారాధన సంబంధమైన నూతన ఆరాధన క్రియలు. అవును, ఏంటంట మనం చేసే ఆరాధన ఎలాగుంది, ప్రభుకది ఆమోదకరముగా ఉందా లేదా, అది ప్రభు మెచ్చేదిగా ఉందా లేదా అన్న విషయాన్ని మనము గమనించే వారమై ఉండాలి. ప్రభునామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. న్యాయాధిపతులు 18వ అధ్యాయంలో మనం కానీ చూసుకున్నట్లయితే చూడండి, న్యాయాధిపతి గ్రంథము 18వ అధ్యాయంలో ఇంకా అనేకమైన విషయాలు మనకు అక్కడ కనబడుతూ ఉన్నాయి. ఏమండి, ఈ దాను గోత్రపు ఈ ప్రజలు చూసుకున్నట్లయితే ఆ దినములలో ఇశ్రాయేలులకు రాజు లేడు. కాబట్టి ఈ దాను గోత్రపు ప్రజలు మరి దేవుడు వారికి అనుగ్రహించిన ఆ వాగ్దానాన్న దేశాన్ని కూడా వారు ఏం చెప్పారంటే సంపూర్ణంగా దానిని జయించలేకపోయారు. దాని గల కారణం ఏంటి అని కానీ మనం కానీ చూసుకున్నట్టు చూడండి, ఇశ్రాయేలుల గోత్రంలో ఆ దినం వరకు దానీయులు స్వాస్థ్యమును పొందలేదు గనుక ఆ కాలమున తాము నివసించుటకు తమకు స్వాస్థ్యము వెతుకుటకే వారు బయలుదేరియుండిరి. స్తోత్రం, హల్లెలూయా. వారేందంట, దేవుడు వారికి అనుగ్రహించిన వాగ్దానాన్న దేశాన్ని కూడా వారు పొందలేకపోయారు. ఏంట, దేవుడు వారికి అనుగ్రహించిన వాగ్దాన భూమిని కూడా వారు స్వతంత్రించుకునే వీలు లేకుండా కూడా పోయినట్టుంది. వినటానికి చాలా విభ్రాంతిని కలిగించే విషయాలు. ఏమండి, ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలు అంటే ఆషామాష. నూతన యెరూషలేము పట్టణంలో ఏమండి 12 గుమ్మాలకు 12 గోత్రకర్తల పేర్లు రాయబడ్డ ఉన్నాయి. అయితే ఏంటంటే ఆ గోత్రకర్తలలో దాను ఏమైపోయాడంట, తొలగిపోయిన వాడిగా ఉన్నాడు. కారణం ఏంటంటే దాను అనుసరించిన విధానం ఏంటంటే అతడు ఎట్లా ఉన్నాడంట, సర్పాన్ని పోలిన వాడుగా కనబడుతున్నాడు.
ఏమండి, సర్పపు వంటి స్వభావాన్ని పోలినవాడుగా కనబడుతున్నాడు. ద్వంద్వ స్వభావ వైఖరి అతడు కనబడుతూ ఉన్నాడు. దేవుడు అతనికి ఒక న్యాయాధిపతిగా, ఒక తీర్పరగా దేవుడు అవకాశం ఇచ్చాడు. కానీ దాన్ని అతడు ఏం చేశాడంట? వినియోగించుకోలేకపోయి చివరికి ఏదంట, దేవుని ఆరాధనను విగ్రహారాధన సంబంధమైన ఆరాధనగా మార్చివేసినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఎందుకు ఈ పునరుద్ధాన దినాన్ని విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే, నేటి దినాలలో కూడా ఏమండి, నేటి దినాలలో కూడా ప్రభువుని ఎలా ఆరాధించాలి, ప్రభువుని ఎలాగా మహిమపరచాలి అన్న విషయంలో సార్వత్రిక సంఘములో కొన్ని ఏంటంట విభిన్నమైన నూతన పోకడలు మన కళ్ళెదుట కనబడుతూ ఉన్నాయి. ఏంటంట, దావీదు ఏం చేశాడంట? దావీదు నాట్యమాడాడు కాబట్టి మేము కూడా నాట్యమాడతాం. ఏమండి, దావీదు గంతులు వేశాడు కాబట్టి మేము కూడా గంతులు వేస్తాం. ఇట్లాగా ఏమైపోతుంది, ఆరాధనలో దేవుడి యొక్క సన్నిధిలోనికి ఏమైపోయిందంటే నూతన ఆరాధన క్రమాలు ప్రవేశపెట్టబడ్డాయి. దాను యెరోబాము తీసుకొని వచ్చి ఆ బంగారు దూడలను ఈ దానుల మధ్య పెట్టినప్పుడు ఏంటంట, ఈ దానుగోత్ర ప్రజలు ఏమి పొందారంట? రాజీ పడిపోయారు. ఆ యెరూషలేము దాకా ఏమి వెళతాములే, యెరూషలేములో ఉన్న మందిరముల దాకా వెళ్ళి ఏమి దేవుణ్ణి ఆరాధిస్తాములే, మన దగ్గరే ఏదంట, ఏదండి, మన దగ్గరే ఆరాధన స్థలం ఉంది కదా అని వారు దేవునికి చెందవలసిన మహిమను దేవునికి చెందకుండా విగ్రహార్పితం చేశారు. కాబట్టి ఏమైపోయారంట? తొలగిపోయిన వారుగా ఉన్నారు. చూడండి, మనము చేసే ఆరాధన, మనము చేసే ప్రార్థన, మనం చేసే భక్తి ఎట్లా ఉందంట, అది దేవునికి ఆమోదకర యోగ్యంగా ఉందా లేదా నీ భక్తి నీకు ఉరిగా మారును అంటున్నాడు. ఏంటంటే యిర్మీయా అంటున్నాడు, ఇదిగో నీ భక్తి నీకు ఉరిగా మారుతుంది. ఇదిగో మీరు పాటలు పాడుతున్నారు కానీ మీ పాటలను బట్టి మాకు సంతోషం లేదు. ఇదిగో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు కానీ మీరు చేస్తున్న ప్రార్థనను బట్టి నాకు సంతోషం లేదని చెప్పేసి యెషయా గ్రంథంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అవును, ఏం చేయాలంటే మనము జ్ఞానయుక్తంగా దేవుని మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ప్రభు ఉన్నత నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఏదంట, మనము ఈ లోకపు యొక్క పోకడలు మనం అనుసరించి వెళ్ళకూడదు. ఏమండి, ఈ లోకానికి ఆధ్యాత్మికమైన మార్గానికి చాలా వ్యత్యాసం ఉండాలి.
ఏమండి, దేవుని ఎరిగిన బిడ్డలకు దేవుని ఎరగని బిడ్డలకు ఏముండాలంట? ఒక వ్యత్యాసం అనేది కనబడాలి. ఈ రోజుల్లో వ్యత్యాసం లేదు. సంఘం ఏమైపోయిందంటే లోకంలో కలిసిపోయింది. లోకంలో ఉన్న ఆచార సంబంధమైన క్రియలు కావచ్చు, ఏమండి, అలవాట్లన్నీ కూడా నేటి దినాల్లో ఏమైపోయిందంటే మనకు తెలియకుండానే సంఘంలోనికి పెట్టబడ్డాయి. వాటిని మనం ఏంటంట తెలుసుకునే జ్ఞానం ఇవ్వని ప్రభువా, మేము కూడా అయా యాకోబు యొక్క కుమారుల్లో దాను వలె మేము కూడా తొలగిపోయిన వారుగా ఉండాలయ్యా, తప్పిపోయిన వారుగా మేము ఉండాలయ్యా అని మనం ఏం చేయాలంటే ప్రభువుని మనము ప్రార్థించే వారముగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, ఏమండి ఈ దాను, ఏమండి దాను అనగా న్యాయాధిపతి. స్తోత్రం, హల్లెలూయా. న్యాయాధిపతి చివరికి ఏమైపోయాడంట? సర్పం వంటి స్వభావాన్ని కలిగిన వాడుగా కనబడుతున్నాడు. ఏం చేస్తాడంట? గుర్రపు యొక్క కాళ్ళను అతడు కాటు వేస్తున్నాడంట. ఏంటంట? గుర్రపు యొక్క మడిమలను అతడు పట్టుకొని వెనకకు లాగుతున్నాడంట. చూడండి, చూసుకున్నట్లయితే నేటి దినాలు కూడా న్యాయం ఏమైపోయింది? ఏదంట? యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంట? సత్యము సంత వీధులలో అమ్మబడుచున్నది. న్యాయము లేదు, యథార్థత లేదు. ఏదంట? ఎక్కడ చూసినా అన్యాయము పేటరేకపోతా ఉంది ప్రతి విషయాల్లో కూడా. ఏమండి, అది రాజకీయంగా కావచ్చు, కుటుంబపరమైన విషయాల్లో కావచ్చు, సామాజికంగా కావచ్చు. ఏంటంట? బలం ఉన్నవాడిదే, బలగం ఉన్నవాడిదే, అధికారం ఉన్నవాడిదే. ఏంటంట? ఏది చేసినా కానీ చెల్లుతుందన్న ధోరణి ప్రస్తుతం యొక్క ప్రపంచం యొక్క పోకడ మన కళ్ళెదుట కనబడతా ఉంది. కానీ జాగ్రత్త. ఏంటంట? ప్రస్తుతం మనకు ఏంటంట, మనకు కలిగి ఉన్న దానిని బట్టి మనం అతిశయించే వారిగా ఉన్నామనుకో, ఏంటంట అన్యాయాన్ని న్యాయంగా చిత్రీకరించే వ్యక్తులుగా మనం ఉన్నామే అనుకో, సత్యాన్ని అసత్యముగా లేదా అసత్యాన్ని సత్యముగా మనం కానీ ఏంటంట చేసే వ్యక్తులుగా, మనం మార్చే వ్యక్తులుగా ఉన్నామే అనుకో, మనము కూడా దాను గోత్రపు వారు వలె మనం ఏం చేయబడతామండి? తప్పిపోయేవారుగా ఎంచబడతాం, తొలగిపోయేవారుగా ఎంచబడతాం. దేవుని యొక్క భవిష్యత్తు ప్రణాళికలో మన ఊసు మన పేరే ఎత్తబడదు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఎట్లా ఉండాలంట? న్యాయానికి సత్యానికి మనము స్తంభాలుగా ఉండాలి.
ఎట్లా ఉండాలండి? యేసు ప్రభువు వారు నేనే సత్యముని అన్నాడు. మనము ఆయన ఆరాధిస్తున్నప్పుడు, ఆయన్ని కలిగినప్పుడు మనలో ఏముండాలంట? సత్యం ఉండాలి. న్యాయం అనేది మన జీవితంలో కనపడాలి, మన బ్రతుకులో కనపడాలి, మన ప్రవర్తన శైలిలో న్యాయయుక్తమైన రీతి అనేది కనబడితేనే దాన్ని బట్టి ప్రభువుకి మహిమకరమ. కానీ దేవుని బిడ్డలమని చెప్పుకొనుచు, దేవుని యొక్క గోత్రికులమని చెప్పుకొనుచు, రాజులైన యాజక సమూహం అని మనకు మనము పేరు పెట్టుకొనుచు, దేవునికి సొత్తైన ప్రజలమని మనల్ని మనం ఏందంట మెచ్చుకొనుచు, ఇదిగో చీకటిలో నుంచి ఏదంట వేరుపరచబడిన వారమని మనం మనం చెప్పుకొనుచు, మనలో సత్యము లేకుండా, మనలో న్యాయము లేకుండా, మనలో యథార్థత లేకుండా ఏదంట మన బ్రతుకును మనం కానీ వెళ్ళబుచ్చే వారం ఉన్నామనుకో, ఏమైపోతామంటే చివరికి ఈ దాను ఎలాగైతే గోత్రము తప్పిపోయిన గోత్రముగా ఎంచబడిందో మనము కూడా తొలగిపోయిన వారముగా ఎంచబడతాం. ఆ మాట వినటానికి కొంత విభ్రాంతిని కలిగిస్తూ ఉంది. ఏంటంట, యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు ఇజ్రాయేల్ యొక్క భవిష్యత్తు గురించి రాస్తా రాస్తా అక్కడ కూడా ఏంటంటే చూడండి, యెహెజ్కేలు గ్రంథం 48వ అధ్యాయం మనం కానీ చూసుకున్నట్లయితే అక్కడ భవిష్యత్ గురించి దేవుడు అనేకమైన విషయాలు అక్కడ తెలియజేశాడు. మొదటగా ఏంటంట, మనం చేసే ఆరాధన ఏంటంట, లోకములో ఉన్న ఆరాధన మన ఆరాధన వేరుగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. లోకంలో పాటించే విధానాలను బట్టి మనం ఏది కూడా పాటించకూడదు. కాబట్టి మనం చేసే ఆరాధన దేవునికి ఆమోదకరంగా ఉందా లేదా అన్న విషయాన్ని మొదటగా మనము గమనించుకోవాలి. ఆయన ఆరాధించేటప్పుడు దేవుని కేవలం ఆత్మతో సత్యముతో మనం ఆయన ఆరాధించే వ్యక్తులుగా ఉండాలి. కానీ లోకం యొక్క పోకడలను అనుసరించి ఏదంట ట్రెండ్ను బట్టి మనం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనము కూడా త్రోసివేయబడే వారంగా ఉంటాం. రెండవదిగా దానుగోత్రము ఎందుకు త్రోసివేయబడిందని కానీ మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే ఏంటంట, పేరుకే న్యాయం కానీ ఏం లేదంట, న్యాయము లేక సత్యము లేకుండా జీవిస్తున్నారు. జీవితంలో యథార్థత లేని బ్రతుకులు. ఏంటంటే మనము సత్యము పక్షముగా మనము నిలవబడవలసిన వారమై ఉన్నాం. స్తోత్రం, హల్లెలూయా. సత్యం అనగా మన యేసే సత్యం. కాబట్టి చూసుకున్నట్లయితే ఏంటంట, ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో 48వ అధ్యాయంలో మొత్తం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంట వారి యొక్క భూ యొక్క విభజన మనం కనబడతా ఉంది.
అయితే వారు ఏమైపోయారంటే ఇక్కడ వారికి వారి సరిహద్దులు లేకుండా వారు జీవిస్తూ ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పునరుద్ధాన దినాన నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఏంటంటే మనము కూడా ఎట్లాగుందామంటే మనం ఆరాధన దేవునికి ఆమోదకర యోగ్యంగా ఉందా లేదా? ఏమండి, మన ఆరాధన దేవునికి ఆమోదకరమైన యోగ్యంగా ఉందా లేదా? మనలో సత్యం ఉందా లేదా? మనం ఎలాగ ఉన్నాం? ఏమండి, సర్పం వంటి స్వభావాన్ని మనము కలిగి ఉండకూడదు. ఏమండి, గుర్రం యొక్క మడిమలను సర్పం ఏం చేస్తుందంట? ఏంటంట లాగుతూ ఉందంట. అట్లాగేందంట పైకి ఎదిగే వారిని గురించి మనం ఏం చేయకూడదంట, వారి గురించి మనం వారికి మనము కిందకి లాగే వారికి మనం ఉండకూడదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దీవెనలిచ్చే దేవుని పైనే నీ దృష్టి పెట్టాలయ్యా. దీవెనలిచ్చే దేవుని పైనే నీ దృష్టి పెట్టాలయ్యా. సొంతముగా ఏవు ఉండాలంటే, సొంతముగా నీవు ఉండాలంటే, దీవెనలిచ్చే దేవుని పైనే నీ దృష్టి పెట్టాలయ్యా. దీవెనలిచ్చే దేవుని పైనే నీ దృష్టి ఉంచాలయ్యా. పైకెదిగే నీ వారిని చూచి క్రిందకు లాగకు మోసపోతావు. పైకెదిగే నీ వారిని గూర్చి క్రిందకు లాగకు మోసపోతావు. సొంతముగా ఏదో చేయాలంటే, సొంతముగానేదో చేయాలంటే, దీవెనలిచ్చే దేవుని పైనే నీ దృష్టి ఉంచాలయ్యా. దీవెనలిచ్చే దేవుని పైనే నీ దృష్టి ఉంచాలయ్యా. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏదంట, ఈ లోకంలో దేవుని పైన మనం ఆధారపడకుండా దేవుని పైన మన దృష్టిని మనం ఉంచుతాం. దానుగోత్రము చేసిన యొక్క ఆ యొక్క అలక్ష్యపు యొక్క స్వభావాన్ని మనం మనలో గుండా తీసివేసుకుందాం. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని, ధన్యతను దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక.